అది మార్చాలంటే ఇంట్లోంచి వినాయకుడు బయటికి రావాలి. వినాయక చవితి పూజకి ఫ్రీడమ్ మూమెంట్కి సంబంధం ఉంది.
ఉమ్.
ఇదైతే నేను కూడా ఒక మహానటినే. అందరు చూడండి.
విజయ్ ఏం చేస్తున్నావు?
నిమజ్జన వీడియో చేస్తున్నా, ఎడిటింగ్ చేస్తున్నాను.
ఏది మన మన కమ్యూనిటీ నిమజ్జనమా?
ఆ.
బాగా జరిగిందంట, వాకింగ్ వెళ్తుంటారో చెప్పారు.
ఉమ్.
మీరు రాలేదు సార్, బాగా అందరూ చాలా ఉత్సాహంగా చేశారు, మీరు మిస్ అయ్యారని అన్నారు.
ఈ
ఏంటేం జరిగి ఏం చేశారు?
ఈసారి ఈసారి నైన్ నైన్ డేస్ జరిగింది. అండ్ లా నైన్ డేస్ జరిగింది.
నైన్ డేసా?
And last two days Saturday Sunday, అందుకని రెండు రోజులు బోలెడన్ని కల్చరల్ యాక్టివిటీస్లు, డ్యాన్స్లు, ప్రోగ్రాంలు, భోజనాలు, చాలా బాగా అయింది.
నువ్వు నువ్వు చేయ నొప్పి నొప్పి పెట్టుకుని ఆ గుజరాత్లో ఏదో ఇలా ఇలా కర్రలతో ఆడతారు, అది ఆడేవా ఆడేవా అది?
వాళ్ళు దాండి అంటారు, మనం కోలాటం ఆడాను. అంటే యాక్చువల్గా ఎక్సర్సైజ్లా ఉంటుందేమో కొంటే ఆడాను, కానీ ఎలా ఉందంటే రోబో కదులుతుంది కదా ఇలా స్టిఫ్గా, అలా కదిలాను అనమాట నొప్పి వల్ల.
నొప్పిల్ల.
పార్టిసిపేట్ చేశాను.
ఇప్పుడు రేపు పొద్దున ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్తే చెప్తాడు దాండియా ఎఫెక్ట్ ఏంటో.
నాకైతే కొంచెం ఎక్సర్సైజ్లా కొంచెం బెటర్ అనిపించింది, వెళ్ళాను చూద్దాం. కానీ ఎలా ఎలా రెడీ అయ్యాం తెలుసా, అందరూ అంటే యాక్చువల్గా అప్పడాల కర్ర పట్టుకునే వాళ్ళందరూ నా ఏజ్ నాకంటే ఇంకా ఎక్కువ వాళ్ళు దాండియా స్టిక్స్ పట్టుకుని ఆడారనమాట.
బస్సు
అసలు ఆ ఏజ్ వాళ్ళందరికీ ఏదో నొప్పి ఏదో ఒకటి ఉంటుంది కదా, అసలు ఏ ఏ ఎంత ఎంతూజియాస్టిజంతో చేశారు తెలుసా, సూపర్, అసలు సూపర్.
బా ఫుల్ హై ఎంతూజియాజం. సరే, ఈ ఈ వినాయక చవితి పూజకి ఎంతూజియాజం ఒక హిస్టరీ ఉంది తెలుసా నీకు?
హిస్టరీ అంటే ఏదో ఇండిపెండెన్స్ డేతో ఏదో కనెక్షన్ ఉన్నట్టు.
ఇండిపెండెన్స్ డేతో కాదు, ఇండిపెండెన్స్ మూమెంట్తో సంబంధం ఉంది.
ఆ, ఆ,
సరే, చెప్పే ముందు నీకు ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్.
ఉమ్.
కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు చెప్పు.
మహాత్మా గాంధీ ఫస్ట్ వచ్చేస్తారు, ఆ.
మహాత్మా గాంధీ, అది అందరికీ తెలుసు. ఇంకా
నెహ్రూ, సుభాష్ చంద్రబోసు.
ఇంకా ఇంకా ఏవో స్కూల్లో చూసిన ఫోటోలే, ఇంక వేరే గుర్తుండవు గుర్తుండవు.
ఇంకా టక్కని అడిగితే రావు కదా ఇవన్నీ, ఎందుకులే జీకే టెస్ట్లు. ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు.
వినాయక చవితి పూజకి ఫ్రీడమ్ మూమెంట్కి సంబంధం ఉంది.
ఉమ్, ఉమ్,
నువ్వు చెప్పిన వాళ్ళందరూ కూడా పెద్ద ఫ్రీడమ్ ఫైటర్లే, కానీ మహాత్మా గాంధీ కన్నా ఆద్యుడు బాలగంగాధర్ తిలక్ అని ఉండేవాడు.
ఉమ్, ఉమ్. ఓ
యాక్చువల్గా మహారాష్ట్రలో పూనాలో.
ఉమ్,
ఈ బాలగంగాధర్ తిలక్ గారు గాంధీ కన్నా ముందు ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో ఫిఫ్టీస్లో ఆయన పుట్టారు.
ఉమ్, ఉమ్,
సో మన ఇండియాలో freedom first freedom fight movement సిపాయి ముటినీ కదా, సిపాయిల తిరుగుబాటు, అది ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ తిలక్ గారు ఆ టైంలో పుట్టారనమాట.
ఉమ్,
సిపాయి ముటినీలో ఒక తూటాలాగా పుట్టి he he pioneered the freedom movement Gandhi కన్నా ముందు.
ఉహుం,
అయితే ఆయన ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో Freedom movement ఎప్పుడు ఒక ఒకళ్ళిద్దరు ఇండి అంత పెద్ద రవి అస్తమించిన బ్రిటిష్ వాళ్ళని ఒక ఇది ఒకడు ఒక గాంధీ ఒక తిలక్ నిలబడితే అవ్వదు కదా. It's has become a people movement. So అందరూ ఒక ఒక తాటి మీద రావాలంటే ఏదో కామన్ సింబల్ కావాలి. అతను ఆలోచిస్తుంటే ఈ వినాయకుడు పూజ అందరూ ఇళ్లలో చేసుకుంటారు దేశం అంతటా. ఈ స్పిరిచువల్ రిచువల్ ఇంట్లో ఒకటి రోజు రెండు రోజులు చేసుకుంటారు, మూడు రోజులు కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ spiritual activity which connects the entire country thread కదా, అందరూ వినాయకుడు పూజ చేసుకుంటారు. ఎందుకంటే వినాయకుడు ఏది చేసినా ముందు వినాయకుడు పూజ చేస్తాం, దేశంలో అన్ని చోట్ల చేస్తారు. దీనిని ఫ్రీడమ్ మూమెంట్గా ఎందుకు మార్చకూడదని ఆయనకు ఐడియా వచ్చి ఈ స్పిరిచువల్ మూమెంట్ని ఒక సోషియో పొలిటికల్ మూమెంట్గా మార్చాడు. అది మార్చాలంటే ఇంట్లోంచి వినాయకుడు బయటికి రావాలి.
హ్మ్.
సో అందుకనే వినాయకుడిని బయటికి తెచ్చి పెద్ద విగ్రహం పెట్టి ఒక కమ్యూనిటీ రిచువల్గా ఆయన చేశాడు. దానివల్ల ఆయన ఇంకా కూడా అంటే ఆ రోజుల్లో ఈ పూజలు అన్నీ బ్రాహ్మణులకి పరిమితమై ఉండేవి. అంటే బ్రాహ్మణులు చేసుకునేవారు, వేరే వాళ్ళు చూసేవారు. కానీ మరి బ్రా ఒట్టి బ్రాహ్మణులు అయితే ఫ్రీడమ్ ఫైట్కి సరిపోదు కదా. అన్ని మ అన్ని మతాలు, అన్ని అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కమ్యూనిటీ వాళ్ళు చేరాలి. అందుకే across the board all Brahmins, non Brahmins అందరూ చేసుకోవాలి అని చెప్పి ఆయన పెట్టాడనమాట. అందువల్ల అందరూ కలిశారు. అందరూ కలగే వినాయక చవితి దేశం అంతటా వినాయక చవితి రోడ్ల మీద వచ్చి రోడ్ల మీద పండాల్స్ పెట్టి ఫ్రీడమ్ ఫైట్ అయిందనమాట.
హ్మ్.
అది బాలగంగాధర్ తిలక్. ఈసారి నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా చేస్తే అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉంటారు చూడు, వాళ్ళకి విషయం చెప్పు.
హ్మ్. హ్మ్.
బాలగంగాధర్ తిలక్ అంటే ఎవరూ తెలియదు. ఎల్టీటీ ఎల్టీటీ ఎక్స్ప్రెస్ అంటే తెలుసా నీకు?
అవునవును, అవును. లోకమాన్య తిలక్.
లోకమాన్య తిలక్ టెర్మినస్ బొంబాయిలో
ఆ!
ఆయన పేరు మీద పెట్టింది. L T T express L T T express reserve R A C ఉందా, కన్ఫర్మ్ అయిందా అంటాం.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
అది తిలక్ గారి పేరు మీద పెట్టిన టెర్మినస్, తిలక్ గారి పేరు మీద పెట్టిన ట్రైను అది బాలగంగాధర్ తిలక్.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత ఆయన పాపం మనకు ఫ్రీడమ్ రాకుండా నైన్టీన్ ట్వంటీలో ఎప్పుడో ఆయన చనిపోయారు. Mahatma Gandhi quit India movement, ఉప్పు సత్యాగ్రహం ఇవన్నీ చేశారు కదా. ఫారిన్ గూడ్స్ని బాయ్కాట్ చేయడం, ఇవన్నీ మేజర్ ఈవెంట్స్ చేశాడు.
హ్మ్.
అలాగే బాలగంగాధర్ తిలక్ స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడు. స్వరాజ్యం నా హక్కు అని కాదు, జన్మ హక్కు, my birth right అన్నాడు. ఆ నినాదం అది బాగా దేశమంతా పాకింది. ఆ తర్వాత అలా ముందుకెళ్ళింది.
హ్మ్.
ఇక్కడ అల్లూరి సీతారామరాజు, గాంధీ, నెహ్రూ, నువ్వు చెప్పిన పెద్ద పెద్ద వాళ్ళందరూ దాంట్లో. అది ఈసారి ఉత్సవాల్లో మంచి ప్రసాదాలు, పోహాలు తినకుండా ఈ విషయం కూడా కొంచెం గుర్తు చేయి పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి.
హ్మ్. అదే. ఆ!
You must inform kids, వాళ్ళకి తెలియాలి కదా.
అవును.
వాళ్ళు ఏదో గణపతి మౌర్య, గణపతి బప్ప మౌర్య అనుకుంటారు, వాళ్ళకేం తెలుసు పాపం.
అవును.
వాళ్ళకి ఇది ఎవరు ఆరంభం చేశారు, దీని తాలూకా ఏంటి హిస్టరీ ఏంటి, how is it united not only India, it united communities. కొట్టుకోకుండా బ్రాహ్మణులు, నువ్వు కమ్మాళ్ళు, మేము రెడ్డిలు అలా ఎవరు అనుకోవట్లేదు. ఈ కమ్యూనిటీలో అందరూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ మహారాష్ట్రియన్స్ కూడా అందరూ ఉన్నారు.
అవును.
ఎవరు ఆ భేదభావం లేకుండా చేసి ఉంటారు చూసా. అది తిలక్ గారి సంస్కారం.
తొమ్మిది రోజులు ఇలాగ జంటలు కూర్చొని పొద్దున సాయంత్రం పూజలు, పూజలతో పాటు ఇలాగ భజన కార్యక్రమాలు, మధ్యలో ఇలాగ స్పెషల్గా కుంకుమ పూజలు లాంటివి కూడా జరిగినాయి. ఈ పూజకు మాత్రం ఆల్మోస్ట్ అపార్ట్మెంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూర్చున్నారు. చూసారా, కింద కూర్చోలేని వాళ్ళు కూడా ఎంత భక్తి శ్రద్ధలతో చక్కగా కూర్చుని మరీ ఎలా పూజ చేస్తున్నారో, ఎంత హాయిగా ఉంది కదా చూడ్డానికి. మీకు డౌట్ రావచ్చు, నేనేంటి కెమెరా పట్టుకుని తిరుగుతున్నాను పూజ చేయకుండా అని. ఏం చేస్తాం, దేవుడి అనుగ్రహం సరిగా లేదు ఈసారి. మరి పూజ చేసే పరిస్థితుల్లో లేను, అందుకే జస్ట్ కూర్చుని పూజను చూశాను అంతే. మీ అందరికీ మా పండుగ సంబరాలు చూపించుదామని చిన్న చిన్న వీడియో క్లిప్స్ మాత్రం చేశాను.
ఓం ధ్యాయామి ఆవాహ కొంచెం కొంచెం అక్షంతలు వేయండి గణపతి దగ్గర. ఓం ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఒక మూడు సార్లు ఆకుతో.
ఇలాంటి పూజలు, ఈవెంట్స్ ఇలాంటివి కండక్ట్ చేయడానికి మా కమ్యూనిటీలో ఒక కమిటీ ఉంది. ఇంకా వాళ్ళకైతే అసలు చేతులెత్తి దండం పెట్టచ్చు. ఇవన్నీ ఆర్గనైజ్ చేయటం, ఇంప్లిమెంట్ చేయటం అంత ఈజీ కాదు. అందులోనూ వాళ్ళందరూ వర్కింగ్ పీపులే. పూజలైపోయిన తర్వాత ఇంకేముంది, ప్రసాదాలే. మా కమ్యూనిటీలో భక్తి చాలా ఎక్కువ. చూసారా ఎంత చక్కని ప్రసాదాలు, పోటీలు పడి తెస్తుంటారు నువ్వా నేనా అన్నట్టు. యాక్చువల్గా మా కమ్యూనిటీ గణపతికి నిలయం. ఎందుకంటే మేము ఒక చిన్న విజయ గణపతి గుడి కూడా కట్టుకున్నాం. మేమైతే పొద్దున్నే ఆ గుడి గంటలతోనే లేస్తాం. పొద్దున్నే ఆ సౌండ్ చాలా ప్లెజెంట్గా భలే అనిపిస్తుందిలే. అసలు మా కమ్యూనిటీని చూడండి, చక్కగా ముచ్చటగా ఒకటే కుటుంబం, అంటే ఉమ్మడి కుటుంబంలా అనిపిస్తుంది కదా. చూడ్డానికే కాదు, అందరూ బిహేవ్ చేసే పద్ధతి కూడా అంతే. ఒకటే ఫ్యామిలీలాగా ఉంటాం అందరం. చూసారా, మనసు పెట్టి చక్కగా ఎన్ని రకాల ప్రసాదాలు చేశారో. మిగతా వాళ్ళ సంగతేమో గాని నేను మాత్రం రోజూ పెట్టే ఈ ప్రసాదాలు, ఈ స్వీట్లు తిని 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 కొంచెం భూమికి భారంగానే తయారయ్యాను. మరి మీ సంగతేంటి? మీరు నాలాగానే స్వీట్లు బాగా తినేశారా లేదా? కామెంట్ చేయండి. ఎక్కువసార్లు ఎవరికి వాళ్ళే ప్రసాదాలు ఇచ్చాం, కానీ ఒకసారి మాత్రం ఫ్రెండ్స్తో కలిసి పులిహోర చేశాం. దాని సందడి అంతా ఇంతా కాదు. పులిహోర చేసింది ఇద్దరు ముగ్గురే అయినా యాక్షన్ చేసింది మాత్రం చాలామంది. <laughs> ఆ సీన్లు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మీకోసం. ఆ ఏం యాక్షన్ చేస్తారు, అసలు చెయ్యి టచ్ అవ్వకుండా చూడండి.
అటు చూడండి, ఇలా చూడండి కొంచెం.
అంద- అందరూ మహానటులే.
పెట్టనైతే మరి ఏమనుకున్నావు? అసలు నటులు ఇదిగో వీళ్ళు వీళ్ళు.
కాదు, చూడమంటే కాల్స్ డైరెక్ట్
మీరు ముగ్గురే కష్టపడ్డారు కానీ అబ్బా, మీరు లేకుండా ఎలా అయింది ఇవంతా?
ఏమండి, ఆవిడ పిలవండి.
వెనకాల ఇంతమంది ఉంటే అయ్యేది.
ఆస్కార్ అవార్డు ఇస్తారు.
అసలు ఆ గరిటెని గరిటె పట్టుకుని కలపాలి, అప్పుడు కదా ఉండేది. ఏమండి, ఆ గరిటె గరిటె అసలు అది ఉండాలి.
మన అమ్మాయి లేదు అమ్మాయి లేదు.
అది కడిగేసా.
రండి రండి.
నేనేం చేయలేదు.
కన్ఫర్మ్ చేయలేదు.
నేనేం చేయలేదు కదా.
దీ- దీ- దీనిలో దీనిలో కొంతమంది మహానటులండి దానిలో.
నేనైతే
ఇదేదో
ఇదేదో నే- నేను కూడా ఒక మహానటినే. అందరు చూడండి.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, డైలాగ్ రిపీట్.
అట్లకాడ అవార్డుగా ఇద్దామన్నాను. యాక్టింగ్ లో యాక్టింగ్ లో అంత బాగా చేస్తున్నారు.
ఇప్పుడు తీయండి.
మళ్ళీ.
అసలు పద్మజ గారికి నిజంగానే అవార్డు ఇవ్వాలి.
సూపర్ అండి, మేమంతా
అట్లకాడ పట్టుకురండి, మీకు అవార్డు ఇస్తాను.
కల్చరల్ యాక్టివిటీస్ అయితే రెండు రోజులు ధూమ్ ధామ్ అని సెలబ్రేట్ చేశారులే. పిల్లలకి, పెద్దలకి, అందరికీ అన్ని రకాల వాళ్ళకి ఉన్నాయి గేమ్స్. మరి అన్ని యాక్టివిటీస్ ఒక్క పావు గంటలో చూపించాలంటే కష్టం కదా. అందుకే కొన్ని మాత్రం చిన్న చిన్న బిట్స్ చూపిస్తా. మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో లాస్ట్లో కామెంట్ చేయండి.
శ్యామళే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురు గుహ ఉద్భవే శివే.
ఏ కళ్ళ చూడు కాలేజీ పాప చూడు, ఎల్లారెడ్డి చూడకాడ ఆపు చూడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, I love you చెప్పి చూడు, ఆమె పడితే లైన్లో పడక. हुस्न तेरा तौबा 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 तौबा, हुस्न तेरा तौबा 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 तौबा।
ఇంకా నిమజ్జనం రోజైతే మా కోలాటం గ్రూప్ వాళ్ళందరం ఏదో పెళ్లి కూతురులాగా తయారయ్యాం అందరం. అది చూసి ఇంక ఏడిపించని వాళ్ళు లేరు. ప్రతి ఒక్కళ్ళు ఏడిపించడమే పెళ్లి కూతుర్లంటూ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. రుక్మిణీపతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే.
జగమంతా వేడుక జనమంతా పాడగా వాడవాడల నీకే మొక్కినాముగా.
శ్రీధర శ్రీధర శ్రితమందార నీలామాల వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండా. నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా, మంచి.
Sixteen thousand one hundred sixteen thousand one hundred Vineeta గారు.
Silver coin in Navi.
Sixteen thousand one hundred.
Lakh one lakh fifteen thousand.
Brahmareddy గారు ఎంత?
Nine days laddu one lakh fifteen thousand.
పర్యావరణం కాలుష్యం చేయకుండా మా వినాయకుడికి ఇలాగ శ్రద్ధగా ఆనందంగా వీడ్కోలు పలికేశాం.